హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. ఈరోజు అయితే నేను డైలీ బ్లాగ్ చేయాలి అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదా మేము ముందుకెళ్ళేది. ఇది సపోర్ట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసరికి చూశారు కదా, ఇది లాకర్. లాకర్లో చూడండి, ఇక్కడేమో డైలీ బట్టలు, ఇక్కడ వచ్చేపాటికి కిచెన్ ఐటమ్స్, ఇక్కడ మా పిల్లలవి మా ఆయనవి షూ. కింద చూడండి, కింద కూడా షూలు, చెప్పులు, ఇది బ్యాగ్. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? వీటిల్లో ఇప్పుడు ఎండు చేపలు ఏడుండయో ఎతకాలి. ఇది చింతపండు. ఎండు చేపలు ఎతికి ఈరోజు ఎండు చేప వండాలి. ఇక్కడికి వచ్చేటప్పుడు అయితే 3 కేజీలు చింతపండు అయితే ఎత్తుకొచ్చాను. ఇక్కడైతే చింతపండు దొరకదు, అందుకే అయితే 3 కేజీలు తీసుకున్నాను. ఇదిగోండి, ఇదిగోండి, ఇది చేపలు. అయితే వండుతాను ఈరోజు ఇవి. ఈ చింతపండు ఈ రెండు చాలు, మా ఇద్దరికే కదా, సరిపోయింది. వచ్చేసావా? అదే చేపలు, ఎండు చేపలు అయితే చూసారు కదా, అవి ఏంటా అని ఆలోచిస్తున్నారు కదా, అది చేపే, పెద్దది, పెద్ద చేప. అయితే మా అమ్మ అయితే తీసుకుని అది కోసి ఉప్పులో కోపిచ్చి ఎండబెట్టించింది. ఎందుకంటే మేము ఇక్కడ పంజాబ్ వస్తున్నాం కానీ మళ్ళీ చేపలు ఎక్కువ నీసు ముచ్చేవాళ్ళం కదా, నీసు తింటూ ఉంటాము, దొరకకపోతే ఏం తింటారా అని, ఇక్కడ మేమేం తింటామా అని మా అమ్మ ముందు టెన్షను. అందుకే అదైతే 5-6 కేజీలు అనుకుంటా, 6 కేజీలు అయితే కొని అది ఉప్పులో వేపించి పసుపు పెట్టి క్లీన్ చేసి కట్ చేసి నాకైతే ప్యాక్ చేసి పంపించింది. కానీ అది ఏంటంటే చేప మనం వండామనుకో పొడుమైపోయిద్ది, అసలు ఏమీ కనపడదు, పొడుమైపోయిద్ది. అయితే ఇప్పుడు దాన్ని అయితే ఎలా వండుతానంటే బంగాళదుంపలు 2 టమాటాలు అయితే కట్ చేసుకుని, ఫస్ట్ టైం తెలుసా బంగాళదుంప వేసి నేను ఎండి చేప కూర వండటం. ఎప్పుడు టమాటా వంకాయ, టమాటా ములక్కాయ ఎండి చేప, టమాటా దోసకాయ ఎండి చేప ఇలానే ఎప్పుడైనా వండుతాను. ఇప్పుడు ఫస్ట్ టైం తెలుసా బంగాళదుంప టమాటా ఎండి చేప వండటం. ఎందుకంటే ఇది చేప కతుకుడు అయిపోయిద్ది అని చెప్పాను కదా, అది ముక్క ముక్కగా రాదు, గుజ్జు టైప్లోకి వచ్చేసేసిద్ది. చపాతీలోకి అయితే బాగుండిద్ది అని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా చేస్తానో అయితే ఈ వీడియోలో అయితే చూసేసేయండి. ముందుగా అయితే మంచి ఒక్క బంగాళదుంపే చూసుకున్నాను, ఎందుకంటే ఇది చాలా పెద్దగా ఉంది కదా, అందుకని ఈ ఒక్క బంగాళదుంప తీసుకుని దాన్ని అయితే చిన్న చిన్న పీసుల కింద అయితే కట్ చేసేసుకున్నాను. పీల్ తీసేసి ఆ 2 టమాటాలు కూడా కట్ చేసేసుకున్నాను. అసలు నాకైతే ఇది కూర వండేటప్పుడు అయితే గుండెలో దడ టెన్షన్ వచ్చేసింది. ఎందుకంటే అసలు ఇది ఎలా వచ్చింది కూర, బాగుండిద్దా లేదా, అసలు బాగోకపోతే తిట్లు మళ్ళీ. ఏది ఎలా వండినా కానీ అడ్జస్ట్ అయి తింటాడు మా ఆయన. ఆయన అడ్జస్ట్ అయి తింటున్నాడని మనం ఎలా పడితే అలా చేయకూడదు కదా, బాగా చేయాలి. ఎందుకంటే మనం కూడా టేస్ట్ చేసి తింటాం, మనం కూడా తింటాం కదా. మళ్ళీ అసలు మా ఇద్దరు పక్కన పెడితే మా పిల్లలకి నచ్చాలి ముందు. వాళ్ళకి నచ్చకపోతే ఇద్దరు కొంచెం కూడా తినరు. వాళ్ళకి నచ్చేటట్టు చేయాలి, కారం తగ్గియాలి, ఉప్పు తగ్గియాలి, మసాలాలు తగ్గియాలి, అన్నీ తగ్గియాలి. అన్నీ తగ్గించి వండితేనే మా పిల్లలు తింటారు తెలుసా. సేమ్ మీ పిల్లలు కూడా ఇలానే ఉంటారా? వాళ్ళ మూలానైనా మేము ఉప్పు కారాలు తగ్గించి తింటున్నాం. అది ఒకట్లే బీపీలు ఇలాంటివి రాకుండా ఉంటాయి. అసలు మెయిన్ చాలా ఉప్పు తింటాను నేనైతే, ఉప్పు కూరలో ఎక్కువ తింటాను. అసలు ఆ ఉప్పు కూడా చాలా వరకు తగ్గించేయాల్సి వస్తుంది మా పిల్లల వల్ల. చూసారు కదా, అయితే సన్నగా అయితే తరిగేసేసుకున్నాను. ఇవి కట్ చేసేటప్పుడు అయితే తమిళనాడు అమ్మాయి వచ్చింది. ఏం చేస్తున్నావు దీది అంట వచ్చింది. ఏం చేయట్లేదు, వంట చేస్తున్నానంటే ఏం వంట చేస్తున్నావు అని అడిగింది. అయితే ఎండి చేప టమాటా బంగాళదుంప కడుతున్నాను. అలా కూడా వండుతారా అసలు, చూపి ఎండి చేపలు ఎలా ఉంటాయో, మేము నత్తాళ్ళు తప్పితే ఎండి చేపలు ఎప్పుడు చూడలేదు అంది. సరే సరే అని అక్కడ ఉన్నాయి కదా చూడు అంటే, ఈ ఎండి చేపలా అసలు నాకు తెలియదు, నీ దగ్గర అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ చూడాల్సి వస్తుంది అని కాసేపు నవ్విచ్చింది. అయితే ఇక్కడైతే టమాటాలు బంగాళదుంప అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఎందుకంటే బంగాళదుంపలు చిన్నగా కట్ చేయమంటుంది, ఎక్కువసేపు అయితే ఉడకనివ్వను నేను. ఏ కూర అయినా కానీ ఒక్క 10 నిమిషాల్లో నాకు అయిపోవాలి. ఐదు హై ఫ్లేమ్లో అయినా పెడతాను, హై ఫ్లేమ్లో పెట్టి స్పీడ్ స్పీడ్గా వండేసేస్తాను. ఎందుకంటే నాకు ఇద్దరు పిల్లలు కదా, ఆ పిల్లల్ని చూసుకోవాలి, కూర ఇవన్నీ వండాలి, అది అందుకని హై ఫ్లేమ్లో పెట్టి అయితే వంట చేసేసేస్తాను.
ఇప్పుడైతే మా బుడ్డ సట్టి మా ఇద్దరికి, మా భార్యాభర్తలకి ఇద్దరికి అయితే ఆ సెట్లో అయితే కూర సరిపోయిద్ది. ఆ బుడ్డ సెట్లో అయితే ఆయిల్ అయితే పోసేసాను. బుడ్డ సెట్ అయితే గ్యాస్ మీద పెట్టి ఆ స్టవ్ అయితే వెలిగించుకున్నాను. అయితే మీకు ఒకటి తెలుసా, అస్సలు ఆనియన్ లేకుండా అయితే కూర అయితే అస్సలు వండను. ఖచ్చితంగా ఆనియన్ చిన్న ముక్కన్నా ఉండాలి, అలా అయితేనే కూర వండుతాను, నాకు కూర టేస్ట్ అనిపించిద్ది. ఇక ఆనియన్ మర్చిపోయాను ఏంట్రా బాబు అని గబగబా వెళ్ళి మళ్ళీ ఆనియన్ తీసుకొచ్చి ఆనియన్ అయితే కట్ చేసాను. దాంట్లో అయితే నాకు ఆ కూర సరిపోను ఆయిల్ అయితే వేసుకున్నాను. 3 స్పూన్లు, మీ లెక్కలో చెప్పాలంటే 3 స్పూన్లు వేసుకోండి. 3 స్పూన్లు వేసుకుని దాంట్లో అయితే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి కొంచెం వేగనిచ్చాను. అది వేగేలోపు అయితే నేనైతే ఈ చేపలు ఉన్నాయి కదా, అవి క్లీన్ చేసుకుంటాకైతే వచ్చాను. అదైతే తోలు తీసే ఉంది, ఇదైతే తోలు తీసలేదు, అందుకే ఆ షాక్ పెట్టి గీకుతున్నా కానీ రావట్లా. ఇక ఈ ఎట్ట అయితే పని కాదులే అని గోరుపెట్టి లాగేసేద్దామని చూశాను. అదిగోండి, ఇంకొంచెం వేడి నీళ్ళు వేసినట్లయితే కొంచెం త్వరగా వచ్చేదేమో, వేడి నీళ్ళు వేస్తే మళ్ళీ కరిగిపోయిద్దేమో అన్న భయము. కూరలో కరిగితే బాగుండిద్ది కానీ ఏంటో వేడి నీళ్ళు కరిగితే బాగోదు కదా. అది కట్ చేస్తున్నాను, కట్ చేయకపోయినా కానీ అది కరిగిపోయిద్ది. చేపే అంతే. ఇక అయితే చిన్న చిన్నగా అయితే పీస్ పీసులుగా కట్ చేసుకుని అయితే పక్కకు తీసేసుకున్నాను. అదైతే ఇంకోటి తీసాను, ఫస్ట్ క్లీన్ చేసి పక్కన పెట్టేసాను. అదైతే ముళ్ళేను, 2 ముళ్ళు. మా ఆయనకి కూర వడ్డించేటప్పుడు అంటున్నాడు, ఏంటి ఉత్త ముళ్ళు వేస్తావు చేపలు వేయి అని అడుగుతున్నాడు. చేపలు ఉండవు, ఇదంతా మెదిగిపోయిద్ది, చేప పొడిమే అయిపోయిద్ది, చేప ఉండదు అని చెప్పాను. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేయిన తర్వాత అయితే బంగాళదుంప అయితే వేసుకున్నాను. బంగాళదుంప వేసుకుని అయితే కాసేపు వదిలేసాను. అవి చూసారు కదా, అవి ఏంటదో తెలీదు నాకు ఏమని చెప్పాలో. పన్నీర్ అంట, పన్నీరుతో చేశారంట అది. పైనదైతే చపాతీ పిండి, చపాతీ అను మైదా కలిపిన పిండి, దాన్ని ఏమంటారో నాకైతే గుర్తు రావట్లేదు. అది ఎవరు ఇచ్చారంటే మా పక్కన తమిళనాడు అమ్మాయి అని చెప్పా కదా, ఆ అమ్మాయి తెచ్చిచ్చింది. మా బ్యాక్ సైడ్ అయితే ఒక అమ్మాయి సీమంతం అయిందంట, వాళ్ళు అవి చేశారంట. అయితే వాళ్ళ హస్బెండ్ ఎత్తుకొస్తే మాకు కూడా తీసుకొచ్చి ఇచ్చింది. ఇక్కడైతే బంగాళదుంప టమాటా వేసేసాను కదా, బంగాళదుంప కూడా చక్కగా మగ్గిపోయిందండి. ఎక్కడన్నా ఒకటి కొంచెం గట్టిగా ఉంటే అది ఆ స్పూన్ అదే ఆ గంటి పెట్టి అయితే నొక్కేసేసాను. టమాటా బంగాళదుంప వేసేసిన తర్వాత కొంచెం ఉప్పు వేసిన తర్వాత చాలాసేపు అట్టు పెట్టానండి. అంటే సిమ్లో పెట్టి అట్టు పెట్టాను, ఒక 10 నిమిషాల దాకా అట్టు పెట్టాను. స్పీడ్గా వండేసేస్తారు కదా ఇంత లేట్గా, ఎందుకంటే నాకు ఎందుకో బంగాళదుంప వండానంటే నాకు మాడిపోయిద్ది ఎక్కువ శాతం, అందుకని కొంచెం కొంచెం స్లోగా పెట్టాను. టమాటాలు కూడా మగ్గేసిన తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు కొంచెం కారం అయితే వేసేసాను. తర్వాత ఎండు చేప కూడా వేసేసాను ఫ్రెండ్స్. ఎండు చేప వేసేసిన తర్వాత అయితే చింతపండు చూసారు కదా, చింతపండు నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న చింతపండు కూడా దాంట్లోకి వేసేసుకుని శుభ్రంగా కలదిప్పేసాను. కలదిప్పేసిన తర్వాత ఏం చేయవసరం, కలదిప్పేసిన తర్వాత ఒక్క 5 నిమిషాలు అట్ట వదిలేసేస్తే అది గుజ్జు గుజ్జుగా అయిపోయింది ఫ్రెండ్స్. అప్పుడైతే టేస్ట్ చాలా బాగుండిద్ది. అసలు చపాతీలోకి తినటానికైతే ఎంత బాగుండిద్దో తెలుసా? మీరు ఎప్పుడైనా చపాతీలో ఎండు చేప ఇలా వేసి తిన్నారా? మా ఆయనకి ఏ ఏ కూరైనా పర్వాలేదు, నీసు ఉంటే చాలు, ఏదైనా తినేసేస్తాడు. నీసుండి దాంట్లోకి రైస్ అయినా పర్లేదు, చపాతీ అయినా, బోండా అయినా, ఇడ్లీ అయినా ఏదైనా పర్వాలేదు, వేసి తినేసేస్తాడు. ఇక్కడైతే ఎప్పుడో తెచ్చాడు పంచదార, చీమలు పట్టేసేటట్టు, చీమలు కనపడతాయి ఏమోనని అయితే డబ్బాల్లోకి అయితే పోసేసుకుంటున్నాను. ఖాళీగా ఉంటే ఏమి తోచదు, ఏ డబ్బాలో డబ్బా ఖాళీగా ఉందంటే ఆ డబ్బాలోకి ఏదో ఒకటి పోసి నింపేసేయాలనిపించింది. ఇంకా ఆయన వచ్చే టయానికల్లా ముందు చపాతీ పిండి కలుపుకుని పక్కన పెట్టుకున్నాను అనుకో, ఆయన వస్తంగానే అయితే ఆయన వచ్చే ముందు ఫోన్ చేసి అడుగుతాను, ఎప్పుడు వస్తావో అప్పుడు నాకు ఫోన్ చేసి చెప్పు, నేను చపాతీ చేస్తానని. చపాతీ పిండిలో మీరు కర్డ్ వేసుకుంటారా? నేనైతే పెరిగేసి చేస్తానండి, ఎందుకంటే నాకు ఎక్కువ వేడి చేసిద్ది అని. నేనైతే పిల్లాడికి ఫీడ్ చేస్తాను కదా, అందుకే నేను కర్డ్ వేసి అయితే చేస్తాను. కర్డ్ కొంచెం ఆయిల్, సాల్ట్ అయితే వేసి మొత్తం మిక్స్ చేసుకుంటాను. తర్వాత దానికి తగ్గ వాటర్ పోసి అయితే మెత్తగా, మెత్తగా అంటే కొంచెం సాఫ్ట్గా చపాతీ వచ్చేటట్టుగా అదైతే కలుపుకుంటాను. ఇక కలుపుకుంటాను. కలిపేటప్పుడు అయితే ఫ్రెండ్స్ నా పిల్లల కేకలు, అరుపులు, అబ్బా గందరగోళం చేస్తున్నారు. ఏదైనా పని చేసుకుంటానో వాళ్ళు నిద్రపోయినప్పుడే నేను పని చేసేసుకోవాలి. వాళ్ళు మెలుకుంటూ ఉన్నప్పుడు నేను అస్సలు పని చేయలేను. మా ఖుషి అయితే ఏం అల్లరి చేయదు, కానీ మా రిషి కూడా అయితే పిచ్చ టార్చర్ చూపించేసేస్తాడు. వాడికి నా మాట అర్థం కాదు, వాడి మాట నాకు అర్థం కాదు, చిన్నోడు కదా. చూసారు కదా, చపాతీ పిండి అయితే కలిపేసాను. చాలామంది అడుగుతారు, ఏం చపాతీ పిండి నువ్వు చేతి తెల్లగా ఉండిద్ది, తెల్లగా ఉండిద్ది, తెల్లగా ఉండిద్ది అని. నేను చపాతీ పిండి జల్లిస్తాను, బాగా జల్లించిన తర్వాతే చపాతీ పిండి యూస్ చేస్తాను. ఏందో నాకు చపాతీ పిండి బరక బరకగా ఉన్నట్టు అనిపించిద్ది. ఇది ఇలా జల్లితే మెత్తగా వచ్చిద్ది అని నేను అనుకుంటాను, అందుకే జల్లిచ్చి అయితే వాడతాను. అదిగో అయితే అదైతే అయిపోయింది. ఇంకొంచెం థిక్నెస్ రావాలని ఇంకొంచెం సేపు అట్టి పెట్టాను. అయితే అదైతే బంద్ చేశానంటే అదేమైద్దంటే చల్లారేదాన్ని చల్లారుతూ ఉంటుంది కదా, అప్పుడైతే కొంచెం థిక్ అయిపోయింది. ప్లీజ్ అండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త ఛానల్ కదా, మీరు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తే ముందుకెళ్ళగలుగుతాం. Bye bye.